Yanam విద్యాశాఖ పరిధిలోని రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతికి ముందుగానే సంక్రాంతి సెలవుల నేపథ్యంలో ఈ సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులు ధరించి భోగి మంటలు, బొబ్బెమ్మలు, రంగవల్లి, భోగి పిడకల దండలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా వివిధ రకాల పోటీలను, కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ప్రతిభ సాధించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు బహుమతులను అందజేశారు.
బాయ్స్ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఓన్లీ గర్ల్స్ స్టూడెంట్సే కాదు, ఇది అందరి పండుగ, బాయ్స్ పండుగ, గర్ల్స్ పండుగ. అమ్మా, బాయ్స్ అందరూ పార్టిసిపేట్ చేయాలి.